సార్ నమస్తే సార్.
నమస్తే.
స్వాతంత్రం దినోత్సవం గురించి చెప్పండి సార్ నాలుగు మాటలు.
మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిదేళ్ళు అవుతుంది. మరి స్వాతంత్ర్యం కోసం చాలా పోరాడినాడు మన వాళ్ళు. అవన్నీ చెప్పుకోవాలంటే ఎన్నేళ్ళు పోరాడినారు అన్ని సంవత్సరాలు చెప్పినా అయిపోదు. కానీ మనకు తెలిసిన వరకు సింపుల్గా చెప్పుకుందాం. మన భారతదేశాన్ని క్రీస్తు శకం నుంచి శాతవాహనులు, పల్లవులు, గుప్తులు, ఇక్ష్వాకులు, చాళుక్యులు ఇట్లా రకరకాల రాజులు పరిపాలించుకుంటూ కొన్నాళ్ళకి మరి మొఘల్ చక్రవర్తులు కూడా పరిపాలించారు భారతదేశాన్ని. మళ్ళీ అక్కడ నుంచి రెడ్డి రాజులు ఇట్లా పరిపాలించుకుంటూ పదిహేడు వందల యాభై ఏడులో మరి ఫ్రెంచ్ వాళ్ళు ఈస్ట్ ఇండియా కంపెనీ అని అంటారు. ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు వ్యాపార నిమిత్తంగా వచ్చి మరి కలకత్తా రాజ్యం మీద దండెత్తి అక్కడ సిరాజుద్దౌలా అని ఒక రాజు ఉంటాడు. అతని సైనికులు వాళ్ళు మోసం చేస్తారు. ఈస్ట్ ఇండియా కంపెనీ వాడికి సహాయంగా నిలబడి వాళ్ళ సైనికులు నా ఇరవై నాలుగు వేల మంది, మన సైనికులు వాళ్ళ సైనికులు అరవై వేలు, మన సైనికులు ఇరవై ఐదు లక్షల మంది. అయినా సరే మోసం చేసి వాళ్ళ దగ్గర లంచం తీసుకొని ఆ సైన్యాధ్యక్షుడు ఓడిపోయినట్టు చేసి ఇరవై ఐదు లక్షల మందిని చంపిస్తాడు ఆ యుద్ధంలో. కాబట్టి అట్లా చేసింది హిట్లర్. ఆ తర్వాత ఫ్రెంచ్ వాళ్ళు ఒక రాజుకి ఒక రాజుకి కయ్యం పెట్టుకుంటూ వాళ్ళు మన దేశం నుంచి ఒక కలకత్తా నగరం నుంచి మూడు ఓడలకు సరిపోయే బంగారాన్ని వేసుకొని పోయినాడట. మన దేశ సౌభాగ్యాన్ని చూడండి. మరి ఒక కలకత్తా నగరం నుంచి మూడు ఓడలకు సరిపోయే బంగారాన్ని ఎగుమతి చేసుకుపోయినాడంటే మన దేశాన్ని ఎంత అరాచకంగా దోసుకుపోయినారో. ఈ విధంగా వంద సంవత్సరాలు ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు పరిపాలించారు మన భారతదేశాన్ని. అందులో మా అప్పుడు మన మన భారతీయులకి ఐకమత్యం లేదు. అప్పుడు మహారాష్ట్రలో ఉండే రాజు చాలా గొప్ప రాజట. ఆయనకి వాళ్ళు అక్కడెక్కడో పశ్చిమ బెంగాల్లో స్థాపించుకుంటే మనకెందుకులే అని ఆయన యుద్ధానికి పోకుండా ఎవరు ఒకరికొకరు తోడులేరు. అప్పుడు భారతదేశం అంతా ఒకటే అనే ఆలోచన లేదు ప్రజలకి, రాజులకి. ఎవరి రాజ్యం వాళ్ళది, మన రాజ్యం మీదకి వస్తే మనం చూసుకుందాం, మన మీదకి రాలేదుగా మనకెందుకు అన్నట్టుగా ఉన్నారు. వాళ్ళేమో ఒక్కొక్క రాజ్యాన్ని ఒక్కొక్క రాజ్యాన్ని మట్టు పెట్టినారు. ఈ రాజుతో స్నేహం చేసి ఈ సైన్యాన్ని ఆ సైన్యాన్ని కలిపి వాళ్ళ మీదకి దండెత్తడం. తర్వాత ఆ సైన్యం మా దగ్గర ఉంటుంది, మీ సైన్యం, ఆ సైన్యానికి అయ్యే ఖర్చు మీరు పెట్టుకోవాలని ఒప్పందం. చూడండి, సైన్యం ఏమో వాడి అధీనంలో ఉంటుంది, ఆయనకి అయ్యే ఖర్చు ఈ రాజు ఇవ్వాలి. మరి ఈ రాజు మీదకి ఎవడైనా యుద్ధానికి వస్తే వీళ్ళు సైన్యాన్ని పంపిస్తారు. అట్లా ఒప్పందం చేసుకొని ఆ విధంగా మనలో మనకే మన రాజులు మన రాజులకే తగులు పెట్టి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మట్టు పెట్టి వదే వశం చేసుకొని ఇండియా అంతా ఎక్కువ భాగం వసూలు చే వాళ్ళు వసూలు చేసుకుంటారు. ఆ విధంగా పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల యాభై ఏడు వరకు ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు పరిపాలిస్తారు. తర్వాత పంతొమ్మిది పద్దెనిమిది వందల యాభై ఏడు నుంచి మరి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు మరి ఇంగ్లాండ్ వాళ్ళు పరిపాలిస్తారు, ఇంగ్లీష్ వాళ్ళు. వాళ్ళు వచ్చినాక వాళ్ళు మనలో మనకు తగువులు పెట్టి సాయిబుల్ని ముస్లింలని వేరువేరుగా చేసి వాళ్ళ క్రైస్తవ మతాన్ని మన మీద రుద్ది వాళ్ళు కూడా చాలా సంపదను, మన దేశ సంపదను ప్రపంచంలో ఏడు వింతల్లో ఒకటైన నెమిలి సింహాసనం కూడా మన దేశంలో ఉండిందంట. దాన్ని కూడా కోహినూరు వజ్రం అని ప్రపంచంలోనే అంత విలువైన వజ్రం లేదట. దాన్ని కూడా వాళ్ళు దోసుకొని పోయినారని చెప్తారు. అట్లా బ్రిటిష్ వాళ్ళు సుమారు ఒక తొంభై సంవత్సరాలు వాళ్ళు పరిపాలించారు. వాళ్ళు అంతే, మన రాజులకు మన రాజులకే తగువ పెట్టి మొత్తం వాళ్ళు స్వాధీనం చేసుకొని ఎట్టి చాకరీ చేసే ఉద్యోగాలన్నీ మన వాళ్ళకి, ఆఫీసర్ల ఉద్యోగాలు కొంచెం గొప్ప గొప్ప ఉద్యోగాలన్నీ బ్రిటిష్ వాళ్ళే చేసినారు. ఎట్టి చాకరీ రోడ్ల మీద పనిచేయడం, రోడ్లు వేయడం, రైలు రోడ్లు వేయడం, ఇట్లా చాకరీ అంతా వాళ్ళు చేసినారు. అప్పుడు రైల్లో కూడా మన వాళ్ళు ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాసులో ఎక్కకూడదు, థర్డ్ క్లాసులోనే ప్రయాణం చేయాలి. మరి దేశం మంది, రైళ్ళు మనవి, కానీ మనం సెకండ్ క్లాసు ఇండియా వాళ్ళు ఎక్కకూడదని అప్పుడు రూల్ ఉండేది. ఆ విధంగా వాళ్ళు పరిపాలించి మన సంపదనంతా దోసుకుపోయినారు. అప్పుడు మన వాళ్ళు మేల్కొని సుమారు పద్దెనిమిది వందల యాభై ఏడో సంవత్సరం నుంచి మొదలుపెట్టారు మన దేశానికి స్వాతంత్రం రావాలి అని మొదలుపెట్టి గాంధీ మహాత్ముడి నాయకత్వంలో ఎంతోమంది వేల మంది పనిచేసినారు. అవన్నీ పేర్లు చెప్పాలంటే ఇప్పుడు ఆ పేర్లు చెప్పలేము, వేల మీద చెప్పలేము. వేల మంది గాంధీకి గాంధీజీ నాయకత్వంలో జరిగింది. ఆయనేమో అహింసా మార్గంలో స్వాతంత్రం సంపాదించాలని గాంధీ పోరాటం. మరి సుభాష్ చంద్రబోసు, భగత్ సింగ్ వీళ్ళంతా అహింసా మార్గంలో కాదు, వాళ్ళని కూడా మనం కూడా గెరిల్లా యుద్ధంలాగా సైన్యాన్ని తయారు చేసి యుద్ధం చేయాలని వాళ్ళు. కానీ గాంధీ మహాత్ముడు వాళ్ళని పడనేలేదు. సరే, శాంతియుతంగానే చివరికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో తేదీ స్వాతంత్రం సంపాదించినారు. ఆ స్వాతంత్ర్యానికి ముందు ఎన్నో ఉద్యమాలు చేసినారు, సత్యాగ్రహాలు చేసినారు. మరి స్వదేశీ ఉద్యమం అని తయారు చేసినారు. అంటే ఇతర దేశాల్లో నుంచి వాళ్ళు వాళ్ళ దేశం నుంచి తయారైన వస్తువులు, బట్టలు కానీ గుడ్డలు కానీ ఏవి కానీ మనం వాడకూడదని అవన్నీ ఉంటే కొంతమంది నడివీధిలో వేసి కాలబెట్టినారు. మరి అప్పుడు అతివాదులు మితవాదులు అని రెండు రకాలైనారు మన వాళ్ళే. కాలబెట్టడం ఎందుకు, ఎలాగూ కొనుక్కున్నాగా కాలబెడితే మనకే నష్టం, మరి కాలబెట్టద్దని ఇంక నుంచి కొనకూడదు అనేది మితవాదులు.
ఇక అసలు వాళ్ళ వస్తువే వాళ్ళ గుర్తే మన కాడ ఉండకూడదని కాలబెట్టేవాళ్ళు వాళ్ళు అతివాదులు. ఆ విధంగా కొన్ని వస్తువులు కాలబెట్టినారు. మరి సహాయ నిరాకరణ ఉద్యమం చేసినారు, మరి ఉప్పు సత్యాగ్రహం చేసినారు. ఈ విధంగా ఎన్నో ఉద్యమాలు చేసినారు. ఊరు ఊరు తిరిగినారు. ఇండియా అంతా ప్రజలందరూ తిరగబడినారు. ఒకసారి ఒక్క తాటి మీదకి అప్పుడు వచ్చినారు మనమంతా ఒకటే అని. అంతకు మునుపు వాళ్ళు వచ్చిన కొత్తలో ఏ రాజుకు ఆ రాజు నాకేమి నాకేమి నా మీదకి రాలేదుగా నా మీదకి రాలేదు కానీ వాళ్ళు ఎవరికి వాళ్ళు ఉండి దేశాన్ని పరుల పాలు చేసినారు. తర్వాత స్వాతంత్రం వచ్చినాక మన దేశాన్ని మనం పరిపాలించుకునేట్టుగా పంతొమ్మిది వందల నలభై ఆరులోనే మీ రాజ్యాన్ని మీకు ఇస్తామని చెప్పారు. మన వాళ్ళు రా రాజ్యాంగం తయారు చేసుకునేదానికి పూనుకున్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరం మనకి స్వాతంత్రం సిద్ధించింది. ఆ స్వాతంత్రం వచ్చేటప్పుడు కూడా మహమ్మద్ అలీ జిన్నా అని ఒకడు, ఆ మహమ్మద్ అలీ జిన్నా ముస్లింలు మాకు సపరేట్ రాజ్యం కావాలని, మరి గాంధీ మహాత్ముడేమో వద్దు అందరం కలిసే ఉందామని. అప్పుడు మన ఇండియాలో కొంతమందికి గాంధీ మహాత్ముడు విరోధమైనాడు. ఆ ఉద్య ఆ దృక్పథంతోనే గాంధీ మహాత్ముని కూడా స్వాతంత్రం వచ్చినాక పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో పోరుబందర్లో ప్రార్థన చేసుకుంటూ ఉంటే కాల్ చేస్తాడు నాథురామ్ గాడ్సే అని ఆయన. ఎందుకంటే ముస్లింలని మనం హిందువుల్ని ఒకటి చేస్తావా అన్నట్టుగా. ఆ విధంగా ముస్లింలకి పాకిస్తాన్ పోయింది. ఆ పాకిస్తాన్ పోయినప్పుడు కూడా మన వాళ్ళు వెళ్ళేవాళ్ళు వెళ్ళండి, ఉండేవాళ్ళు ఉండండి అని చెప్తే కొంతమంది వెళ్ళిపోయినారు, కొంతమంది ఇక్కడే నిలబడిపోయినారు. ఆ విధంగా మనకు స్వాతంత్రం సంపాదించి సుమారు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు ఇప్పటికి కావస్తుంది. ఆ విధంగా బ్రిటిష్ వాళ్ళు మనల్ని విభజించి పాలించినారు. వాళ్ళ సైనికులు అరవై వేలు అయితే మన సైనికులు లక్షల మంది. వాళ్ళు మన సైనికుల్ని పంజాబ్లో సెలెక్ట్ చేసినటువంటి బెటాలియన్ ట్రూప్ని మరి తమిళనాడులో పెట్టేది. వాళ్ళు ఏమనుకుంటారు, మన పంజాబ్ వాళ్ళంగా వీళ్ళ మీద ఏ ప్రభుత్వానికి ఎదురు తిరిగిన వాళ్ళని కొట్టాలా, మన ఇండియా వాళ్ళు కాదనే అభిప్రాయం వాళ్ళకు ఉండేది. తమిళనాడులో సెలెక్ట్ చేసిన వాళ్ళని పోలీసులుగా పంజాబ్లో పెట్టేది. అట్లా ఈ స్టేట్ నుంచి వాళ్ళని సెలెక్ట్ చేసిన వాళ్ళని ఆ స్టేట్లో, ఆ స్టేట్లో సెలెక్ట్ చేసిన వాళ్ళని ఈ స్టేట్లో, ఆ విధంగా మనల్ని అమాయకులను చేసి మనకి ఎంత దేశభక్తి ఉన్నా ఎంత ఉన్నా మనల్ని మనకు అంత ఊహ లేకపోయేలాగే వాడు విభజించి పాలించు అనే తత్వంలో వాడు మనల్ని విభజించి వాడు పాలించి చివరికి పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరంలో మనకు స్వాతంత్రం వచ్చింది. అప్పటి నుంచి మనం స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ ఉద్యమాల గురించి మనం పిల్లలకి తెలియజెప్పాలా. అప్పుడు స్వాతంత్ర ఉద్యమం అనేది పంతొమ్మిది వందల యాభై అరవై లోపు పుట్టిన వాళ్ళకే కొంతవరకు అవగాహన ఉంది.
తర్వాత ఈ పంతొమ్మిది వందల అరవై తర్వాత పుట్టినటువంటి ఇండియా వాళ్ళకి ఆ ఏదో స్వాతంత్ర దినోత్సవం జెండా ఎగరేస్తున్నారు, మిఠాయిలు పంచుతారు, అంతకన్నా అవగాహన లేకుండా అయిపోతుంది. దాని మీద కూడా శ్రద్ధ కూడా లేకుండా పోతుంది ఇప్పుడు జనరేషన్కి. కాబట్టి అవన్నీ మనం తెలియజెప్పాలి. దేశభక్తిని అందరికీ నూరిపోయాలి. అందరూ కూడా దేశభక్తులుగా మారేటట్లు ప్రతి ప్రేక్షకుడు మొదలవ్వాలి. జెండా పండుగప్పుడు ఆ వేడుకలప్పుడు పిల్లలకి తెలియజెప్పాలి. స్వాతంత్రం కోసం త్యాగం చేసిన మహనీయులందరినీ, ఒకరిద్దరుగా చాలామంది ఉన్నారు, వాళ్ళందరినీ తెలియజెప్పాల. ఇది స్వాతంత్ర దినోత్సవం గురించి నాకు తెలిసిన నాలుగు మాటలు. చెప్పాలంటే ఇంకా చాలా ఉంది. సరే, ఈ మాత్రం నాకు తెలిసింది చెప్పాను. అదే అబ్బాయి, రైట్.